బీజేపీని వ్యతిరేకించే వారందరినీ టెర్రరిస్టుల ముద్ర వేయడం సరికాదని T P C C organisation working president Mahesh Kumar Goud అన్నారు. పబ్లిక్ కి జమాత్ ఇతర సామాజిక సంస్థ లాంటిదేనన్నారు. రాముడు అందరికీ దేవుడేనని బీజేపీ ఓట్ల కోసం ఈ అంశాన్ని వాడుకుంటుంది అన్నారు. రామ మందిర్ ప్రతిష్ఠ మహోత్సవాలకు వెళ్లడమా లేదా అనేది హైకమాండ్ చూసుకుంటుందంటున్న మహేష్ కుమార్ గౌడ్తో మా bureau chief Srinivas face to face.
Parliament ఎన్నికలకు సిద్ధమవుతున్న నేపథ్యంలో వ్యవస్థాపక దినోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి congress పార్టీ. అలాగే సేవాదళ కార్యక్రమాలు వందో సంవత్సరాల ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇదే అంశంతో మాట్లాడేందుకు మనకు మనతో T P C C organisation working president Mahesh Goud ఉన్నారు. చెప్పండి సార్, పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో వ్యవస్థాపక దినోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాలు పార్టీకి ఊపు ఇచ్చే దిశగా ఉన్నాయా, ఎట్లా చూస్తున్నారు?
తప్పకుండా ఊపిస్తాయి. నూట ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఒక పార్టీ ప్రజల మనసుల్లో ఉంది అంటే, చెక్కు చెదరకుండా ప్రజాభిమానంతో ముందుకు పోతూ ఉంది అంటే అది పార్టీ యొక్క సిద్ధాంతాల యొక్క గొప్పతనం. congress పార్టీ పరిపూర్ణమైన ప్రజాస్వామ్యాన్ని, లౌకికవాదాన్ని నమ్ముకున్నటువంటి పార్టీ. ఈ రెండు మాకు ముఖ్యమైన మూల సిద్ధాంతాలు కాబట్టి నూట ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఇంకా పార్టీ మనుగడలో ఉంది. ప్రపంచ చరిత్రలో ఏ పార్టీ కూడా ఇన్నేళ్ళు ఉన్నటువంటి దాఖలాలు లేవు. ఇవాళ ఈ సందర్భం వల్ల నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవం జరుపుకున్న సందర్భంలో అందరికీ అభినందన తెలియజేస్తూ, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఇవాళ ఉన్నటువంటి ట్రెండు, అసెంబ్లీలో ప్రజలు కనబరిచిన తీరు, కనబరిచిన ప్రేమ చూస్తే పన్నెండు నుంచి పదిహేను సీట్లు congress పార్టీ కైవసం చేసుకుంటుంది పార్లమెంట్ ఎన్నికలు.
ఇండి గ్రూప్లో ఉన్నటువంటి భాగస్వామ్య పక్షాలు చేస్తున్న వ్యాఖ్యలు మీ congress పార్టీ గెలుపు పట్ల ప్రభావం చూపబోతాయా లేదా, ఎట్లా అనిపిస్తుంది?
ప్రజాస్వామ్యంలో వాక్చాతుర్యం ఉంటుంది, స్వాతంత్రం ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. బట్ సమయం వచ్చినప్పుడు ఎన్డీఏ ఉన్నటువంటి కూటములన్నీ కూడా కలిసికట్టుగా పోటీ చేస్తాయి. బీజేపీ పార్టీని, మతతత్వ పార్టీ ఇంటికి పోవడం మా ధ్యేయం.
అంటే ఇప్పటికే ఇండి గ్రూప్లో ఇటు నితీష్ కుమార్ కావచ్చు, అటు మల్లికార్జున ఖర్గేని సమర్థించే వాళ్ళు ఉన్నారు, రాహుల్ గాంధీని సమర్థించడం లేదు. అవి కలగూర కంపగా మారిపోయింది ఇండి గ్రూప్ అనేది విమర్శలు చేస్తుంది బీజేపీ. మీరు ఏమంటారు?
సి ప్రధాన మంత్రి పదవి కోసం పాకులాడే పార్టీ అయి ఉంటే సోనియా గాంధీ గారు రెండు వేల నాలుగులో ప్రధానమంత్రి అయ్యేవారు, రెండు వేల తొమ్మిదిలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేవారు. తీసుకోలే కదా. గాంధీ కుటుంబానికి పదవులు అనేటి తృణపాయం లాంటివి. సో పదవుల ఆకాంక్ష మేము పనిచేయట్లేదు. ఈ దేశం ఒకటిగా ఉండాలి, ఈ దేశ ప్రజలందరూ న్యాయం జరగాలనే ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారు తాపత్రయపడతా ఉన్నాడు. పదవుల కోసం పాక పాకుపడుతుంది ఎవరో మనకు తెలుసు. ఇవాళ పదవుల కోసం వెంపర్లాడుతున్నటువంటి పార్టీలు మనకు తెలుసు. సో ప్రజలు ఎవరికి ఏ తీర్పు ఇవ్వాలో అప్పుడు ఇస్తారు.
అరే రాహుల్ గాంధీ జోడో యాత్రను జరిగినటువంటి ఛత్తీస్గఢ్, రాజస్థాన్, అలాగే మధ్యప్రదేశ్లో congress ఓడిపోయింది కాబట్టి రాహుల్ గాంధీ యాత్రను ఎవరు పట్టించుకోరు. ఇప్పుడు న్యాయయాత్ర కూడా అట్లే ఉంటుంది, స్పందన ఉండదు అంటున్నారు బీజేపీ నాయకులు.
సరే, ఆ యాత్ర వల్ల తెలంగాణలో అధికారంలోకి వచ్చాం కదా.
సో యాత్రల వల్ల మొదటి నుంచి కూడా రాహుల్ గాంధీ ఏం చెప్తున్నారు, నేను అధికారం కోసమో ఓట్ల కోసం యాత్ర చేయట్లేదు, ఒక నిజమైన దేశభక్తి కలిగిన నాయకుడిగా ఈ దేశాన్ని అఖండంగా ఉంచాలని పాదయాత్రలు చేశాడు. గెలుపు ఓటమిలో సహజం, అక్కడ ఉన్నటువంటి స్థానిక పరిస్థితుల వల్ల గెలుస్తూ ఉంటాం, ఓడుతూ ఉంటాము. కానీ రాహుల్ గాంధీ యాత్ర మాత్రం ఈ దేశాన్ని అఖండంగా ఒకటిగా ఉంచాలని యాత్ర.
అంటే తబ్లిగీ జమాత్కు నిధులు ఇవ్వడం మీ congress ప్రభుత్వం అది టెర్రరిస్ట్ సంస్థలతో అనుబంధం ఉన్న సంఘాన్ని ప్రోత్సహించడమే అంటున్నాయి బీజేపీ పార్టీ నేతలు కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, ఎట్లా చూస్తారు?
బీజేపీ అన్నంత మాత్రాన సో ప్రజా సంగ్రామంలో చాలా పార్టీలు ఉంటాయి, చాలా సోషల్ ఆర్గనైజేషన్స్ ఉంటాయి. అన్నిటికీ మనం టెర్రరిస్ట్ని అంటగట్టి లబ్ధి పొందాలనుకుంటే ఎట్లా? బీజేపీని వ్యతిరేకించే వ్యక్తులైనా పార్టీలైనా టెర్రరిస్ట్ ముద్ర వేస్తూ ఉన్నారు. ఇది ప్రజలు తొమ్మిదిన్నరేళ్ళుగా చూస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా గ్రహిస్తారు ప్రజలు.
అంటే అదేవిధంగా ఇప్పుడు న్యాయయాత్ర జరగబోతూ ఉంది. న్యాయయాత్ర నేపథ్యంలో తెలంగాణ పాత్ర ఎట్లా ఉంటుంది? ఆ యాత్రలో భాగస్వామ్యం ఏమైనా ఉంటుందా?
యాత్ర మణిపూర్ నుంచి ముంబై వరకు సాగనుంది. తెలంగాణ అందులో లేదు. అయినప్పుడు ఉత్సాహం ఉన్నటువంటి మాలాంటి కార్యకర్తలను కూడా యాత్రలో పాల్గొంటాం.
అదేవిధంగా మెదక్ నుంచి సోనియా గాంధీ పోటీ చేయాలని ఒక తీర్మానం పంపారు. ఇప్పటివరకు ఏమైనా స్పందన వచ్చిందా? ఏ మేరకు పార్టీ శ్రేణులు కానీ పార్టీలో ఏం చర్చ జరుగుతుంది?
సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం పోటీ చేయాలని నాలాంటి కార్యకర్తలు కోరుకుంటా ఉన్నారు. వారు ఏ నిర్ణయం చేస్తారో దానికోసం వేచి చూద్దాము. అంతిమ నిర్ణయం వాళ్ళు చేయాలి.
ఈ రామ జన్మభూమి విషయంలో రామాలయం ప్రారంభం కాబోతుంది. ఈ నేపథ్యంలో మీ నాయకులకు కూడా ఆహ్వానాలు అందాయి. దాని ఆ కార్యక్రమంలో పాల్గొనే విషయంలో మీ విధానం ఎట్లా ఉండబోతుంది?
పాల్గొనాలా వద్దన్నది హైకమాండ్ నిర్ణయిస్తుంది. రాముడు అందరు వారు, బీజేపీ వారు రాముడు అంతా మా సొత్తు అనే విధంగా వ్యవహరిస్తున్నారు. మేము కూడా రోజుకు పూజలు చేసుకుంటాం. బట్ దేవుళ్ళ పేర్ల మీద ఓట్లాడడం అనేది ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు.
Thank you. ఇది మొత్తం మీద పార్లమెంట్ ఎన్నికలకు సిద్ధమవుతున్న పార్టీ, అలాగే తెలంగాణ కార్యకర్తలంతా సోనియా గాంధీ, ప్రియాంక గాంధీని తెలంగాణలో పోటీ చేయాలి మెదక్ నుంచి అని పీసీ టీపీసీసీ అయితే తీర్మానం చేసింది. కార్యకర్తలు కూడా కోరుతున్న పరిస్థితి రాష్ట్రం నుంచి పోటీ చేయాలని. అదేవిధంగా బీజేపీ రాముని పేరు మీద ఓట్లు అడగడం అనేది ఒక అలవాటుగా పెట్టుకుంది. మేము అలాంటి పనులు చేయము, అందరి దేవుడు రాముడు అని మేము నమ్ముతాము. ఆ కార్యక్రమంలో పాల్గొనడం అనేది హైకమాండ్ నిర్ణయం తీసుకుంటుందని చెప్తున్నారు. అదేవిధంగా తబ్లిగీ జమాత్ లాంటి సంస్థలు ఎన్నో సమాజంలో ఉన్నాయి. అన్నిటికీ ఆ టెర్రరిస్ట్ సంస్థలతో అంటగట్టడం అనేది అది సమంజసం కాదని కొట్టిపారేస్తున్నారు. అదేవిధంగా రాహుల్ పాదయాత్ర అనేది రాజకీయం కోసం కాదు, పదవుల కోసం కాదని ముందే చెప్పారు. కాబట్టి దాన్ని రాజకీయంతో ముడిగబెట్టి కూడా చూడకూడదని చెప్తున్న పరిస్థితి. Camera person and video journalist మాధవ్తో శ్రీనివాస్, Siti Vision, Hyderabad.